శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఒక స్త్రీ వల్ల జీవితం అయితే సుడి తిరగబోతుంది, పెద్ద మలుపు తిరగబోతోంది. అసలు ఆమె వల్ల మీ జీవితం ఏమవుతుంది అంటే మిమ్మల్ని ఒక స్థాయిలో నిలబెట్టి వెళ్తుంది. మరి అది ఏ స్థాయి? ఉన్నత స్థాయా, నీచమైన స్థాయా? అసలు ఏ స్థాయిలో ఆమె నిలబెడుతోంది? ఎందుకు మీ జీవితంలోకి వస్తుంది? ఏం చెయ్యాలి అనుకుంటోంది? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఈ స్త్రీ అయితే మామూలు స్త్రీ కాదండి. మీ జీవితంలో ఈ స్త్రీ గురించి ఒక పేజ్ అంటూ ఆమె కోసం ఉంచేయాలి. అలాంటి ఒక్క స్త్రీ. మరి అది మంచిగా చెడుగా తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటి అని అర్థమవుతుంది. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శివరామరాజు గారు, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటని కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. ఎలాంటి ప్రాబ్లం అయినా వన్ చిటికెలో పరిష్కరించేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ధనుసు రాశి వారికి మంచి సమయం స్టార్ట్ అవుతుందండి. అనగా వాళ్లకు స్వయంగా దేవుడే ఇటువంటి సంకేతాలను ఇస్తాడు. మరి ఏంటి ఆ సంకేతాలు? మీకు కూడా ఇంతకు ముందు ఇలాంటి సంకేతాలు కానీ ఆ సంకేతాలు ఇవే అని చెప్పి మీకు తెలియక వాటిని పసిగట్టలేక, లేదా ఆ సంకేతాలు మీకు వచ్చినప్పుడు మంచి జరగబోతోందో, ఆ సంకేతాల వల్ల చెడు జరగబోతోందో ఏమి మీకు అర్థం కాక, తెలిసి తెలియక మన అలా ఉండిపోయారు. అంటే మనకు అటువంటి సంకేతాలు వచ్చినా కూడా మనం జాగ్రత్త అనేది పడటం అయితే మనకు సరిగ్గా తెలియదు, అవి గుర్తించలేకపోతాం సంకేతాలను. నిజానికి ఏదో ఒక సంకేతం, ఏదో ఒకటి జరిగిందిలే, ఏదో ఒక ఘటన సంఘటన జరిగింది ఏంటో అని కొట్టి పారేస్తూ ఉంటాం. ఆ సూచనలను, సంకేతాలను మనము అందుకోలేకపోతూ ఉంటాం.
అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి ఎటువంటి సంకేతాలు వస్తే మనకు మంచి జరుగుతుంది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అరే నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది ఇది నాకు ఎలా జరుగుతుందేమో అని చెప్పి. లేదంటే కొన్నిసార్లు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిపోయిన తర్వాత మనకు అనిపిస్తుంది ఎక్కడో నాకు తడుతూ ఉంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అని అనుకుంటూ ఉంటాం. అబ్బా ఆగిపోయి ఉంటే బాగుండేది అని చెప్పి అనుకుంటూ ఉంటాం. అంటే మనకు ఎలాంటి సంకేతాలు అని చెప్పి మనకు తెలియదు. మనకి ప్రతి ఒక్క పని లేదంటే నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఈ విధంగా అనుకుంటూ ఉంటాం, నాకు ముందే అనిపించింది, ఎక్కడో తడుతూ ఉంది, ఎక్కడో కొట్టింది, కానీ నేను ఆగిపోవాల్సిందే, చేయకుండా ఉండాల్సిందే, కానీ చేసేసి తప్పు చేశాను అని నష్టపోయాక మన చేతిలో ఉన్నదంతా పోగొట్టుకున్నాక ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడటంలో మనం ఎప్పుడు ముందుంటాం. అయితే ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో చాలా చక్కగా మనం సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. స్వయంగా ధనుసు రాశి వారికి దేవుడే సంకేతాలు పంపిస్తున్నాడండి. వాళ్ళకి ఆ సంకేతం కేవలం గుర్తొస్తే సరిపోతుంది. వాళ్ళకున్న ఒక దుఃఖం, బాధ, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి క్లియర్ అయిపోతుంది. ఇక మీకు మంచి రోజులు మొదలవబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది తప్పకుండా అందివ్వండి. ఇలాంటి మరెన్నో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకోసం నేను అందిస్తాను. అయితే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా క్లియర్ అయిపోతుందండి. ఈ రోజు ఎలాంటి సంకేతాలు మనం గుర్తుంచుకోవాల్సినవి ఏంటి, దానివల్ల మనకు ఎలాంటి ఒక సంకేతాలు అన్నవి అందుతాయి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే మొట్టమొదటిగా సంకేతం ఏంటి అంటే గనక, చాలాసార్లు మనకు తెలియకుండానే, అంటే మనం నిద్ర లేచిన తర్వాత మనం చేసుకునే పనులు అవి ఉంటాయి. చేసుకున్న తర్వాత మనం కానీ ఎప్పుడైనా మన మొహాన్ని అద్దంలో చూసుకుంటే మనకు మనమే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాం. పక్కన వాళ్ళు ఎవరైనా మనకు కాంప్లిమెంట్ ఇస్తే దాని మాట వేరు. కానీ కొన్నిసార్లు మనం చూస్తూ ఇవాళ నేను చాలా బాగున్నా అని చెప్పి మన లైఫ్లో ఇదొక రకమైన కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మనం ఎప్పుడు మనకు అందంగా కనిపిస్తామో మనకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నవి ఎక్కువ అవుతాయి. ఎక్కడికైనా కూడా చాలా కాన్ఫిడెన్స్తో మనం వెళ్ళిపోతూ ఉంటాం. మనల్ని మనమే అద్దంలో చూసుకుంటూ ఉంటాం. తెల్లని కాంతి తన మొహంలో కనబడుతూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మీకు ఇంకా మంచి జరగబోతోంది అని చెప్పేసి వచ్చే మొట్టమొదటి సంకేతం అన్నమాట. ఇక రెండవ సంకేతం ఏంటంటే, మీరు ఎవరినైనా డబ్బులు అడగాలి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో మీ మనసులో మాట నిజమవుతూ ఉంటుంది. అందులోనూ అసలు నుంచే ఆ మనిషి మీకు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇది కూడా మీకు వచ్చిన రెండవ సంకేతం అన్నమాట. ఖచ్చితంగా ఇటువంటివి మనకు చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. అవి మనం కోఇన్సిడెన్స్ అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేటివ్స్ కానీ క్లోజ్గా ఉన్న వాళ్ళకి, మన మనసుకి దగ్గరగా ఉన్న వాళ్ళకి అనుకుంటుంటాం, తనకు ఇప్పుడు మెసేజ్ చేస్తే బాగుండు కదా, తనకి ఇప్పుడు కాల్ చేస్తామా అని మనం ఎప్పుడైతే అనుకుంటామో ఇమ్మీడియట్గా వాళ్ళ దగ్గర నుంచి మనకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. కావాలంటే గమనించండి, ఇలా మనకు జరుగుతూ ఉంటాయి. అది ఒక మంచి సంకేతంగా మనం భావించవచ్చు. ఇక మనకు వాటి గురించి అవగాహన లేకపోవటం వల్ల మనం ఏంటి ఇది ఇలా భలే కోఇన్సిడెన్స్ లాగా జరిగిపోయింది అని అనుకుంటూ ఉంటాం కదా. ఇక మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏ కారణం చేత ఏమీ లేకుండా మీకు సడన్గా డబ్బులు ఇచ్చి ఉంచుకో, లేదంటే దీన్ని వాడుకో, ఏదో ఒకదానికి ఖర్చు పెట్టుకో అని చెప్పి ఇస్తూ ఉంటారు. అంటే ఇది నీ దగ్గర ఉంచు అన్నట్టు ఇస్తూ ఉంటారు. మనం అడగకనే మన మనసులో మాట తెలుసుకున్నట్టు. అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీకు రావటం, ఇది కూడా మీకు మూడవ సంకేతంగా పనిచేస్తుంది. ఇది కూడా మీకు మంచి జరగబోతోందని చెప్పి సంకేతం రావటమే. ఇక దీనితో పాటు మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు అన్ని నిండు కుండతో నీళ్లు కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే పాలు తీసుకుని వస్తున్న వాళ్ళు కానీ, నీళ్లు తీసుకుని వచ్చే వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎదురవుతుంటే అది కూడా మీకు చాలా మంచి జరుగుతుందని అర్థం. ఇది ఒక సంకేతం. ఇక దీనితో పాటు మరొక సంకేతం ఏంటి అంటే, మీ ఇంటి డాబా పైన కానీ, మీ ఇంటి చుట్టుపక్కన కానీ, సరౌండింగ్లో కానీ కోతి మామిడి పండు తినేసి దాని విత్తనం ఏదైతే ఉందో అది సీడ్ అన్నమాట. దాన్ని మీ పరిసరాల్లో, మీ ఇంటి పరిసరాల్లో పడేసి వెళ్తే అది చాలా మంచి సంకేతం అండి. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము, మనం బట్టలు ఆరేయటానికి లేదంటే నార్మల్గా డాబా పైకి వెళ్తుంటే మనకు తెలియకుండానే మన ఇంటిపై డాబా పైన ఎలాంటి విత్తనాలు పడి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని మనం అనుకుంటూ ఉంటాం. ఇది కూడా ఒక మంచి సంకేతం అండి, మీకు చాలా మంచి జరగబోతోంది అని చెప్పి. ఇక దీనితో పాటు మరొక సంకేతం ఏంటి అంటే కనుక, మీ ఇంటి చుట్టుపక్కన పరిసరాల్లో మీకు కానీ పిల్లి లేదంటే కుక్క పిల్లల్ని పెడితే అది చాలా మంచి సంకేతం. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగబోతుందని చెప్పి అర్థం అన్నమాట. ఇటువంటి సంకేతాలతో పాటు మరికొన్ని సంకేతాలు ఏంటంటే మనకు పక్షులు కూడా వస్తూ ఉంటాయి. పక్షులు కొన్నిసార్లు అనేవి మనకు చాలా రకాల సంకేతాలను ఇస్తూ ఉంటాయండి. మనం గమనించాలంతే. మీరు కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు జంట తల పావురాలు కనబడితే మీ పని 100% కూడా కంప్లీట్ అవుతుందని చెప్పే సంకేతంగా అది భావించాలి. ఇక మీరు వెళ్ళే దారిలో మీకు కానీ నెమలు కానీ దొరికినా, లేదు అంటే వాటి సౌండ్ వినపడినా మనకు చాలా మంచి సంకేతం అన్నమాట. ఇది మనకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరగబోతోంది అని చెప్పే ఒక సంకేతం. దీనితో పాటు మరొక సంకేతం, మీరు కానీ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆకాశంలో ఏదైనా పక్షులు గుంపులుగా ఎగురుతూ కనపడుతూ ఉన్నట్లయితే కనుక, అవి ఎగురుకుంటూ వెళ్తున్నట్టు కనపడితే అది కూడా మీకు చాలా మంచి సంకేతమని భావించాలి. మీరు అనుకున్న ప్రతి పని చాలా మంచిగా జరుగుతుందని చెప్పి మనకు ఇచ్చే సంకేతం. ఇక చిన్నపిల్లలు కూడా మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఉన్న మీకు కనపడటం, నవ్వుతున్న పిల్లలు ఆడుతూ కేరింతలు కొడుతూ వాళ్ళు మీకు కనబడటం అంటే మీరు వెళ్తున్న పని సక్సెస్ అవుతుంది అని అర్థం. అలా వెళ్ళేటప్పుడు నవ్వుతున్న పిల్లలు కనిపిస్తే మీకు అదృష్టం. లేదంటే మామూలుగా కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఎదురొస్తే కూడా మీకు ఆ పని చాలా మంచిగా జరుగుతుందని ఒక సంకేతం. మన పెద్దవాళ్ళు కూడా అంటుంటారు కదండి, కాకి కానీ మన ఇంటి ముందుకు వచ్చి కూర్చొని పెద్దగా అరుస్తుంది అంటే ఎక్కడో ఒక చోట మన పితృదేవతలు ఎక్కువగా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు కానీ కాకి ఎదురొస్తే ఖచ్చితంగా కాసేపు ఆగి తర్వాత బయటకు వెళ్ళండి. ఇక కొన్నిసార్లు మీ ఇంట్లోకి తెలియకుండా పక్షుల ఫెదర్ అంటే ఈకలు అన్నవి వాటి రెక్కలు మీ ఇంటి ముందు పడి ఉంటాయి. అటువంటివి కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని కలిగిస్తాయండి. కానీ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అవి దేనికి సంబంధించిన ఫెదర్ అనేది మీరు ఇక్కడ గమనించుకోవాలి. ఇక దీనితో పాటు మీకు వచ్చే మరొక సంకేతం ఏంటంటే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఆవు కనబడితే మాత్రం చాలా మంచిదండి. మీకు దానికి సంబంధించిన ఏదైనా రిజల్ట్ ఉంటుందో అది మీకు ఖచ్చితంగా కనపడుతుంది. ఒకవేళ ఆవు మీకు ఎదురు వచ్చింది అంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఏదో ఒకటి పండో పలహారమో తీసుకొచ్చి దానికి పెట్టి దండం పెట్టుకుని వెళ్తే మరింత మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆవులు కూడా మీకు తెల్లవి ఎదురొస్తే మరింత మంచిదండి. తెల్ల ఆవులు ఎదురొస్తే అద్భుతమైన శుభ సంకేతంగా మీరు భావించవచ్చు. ఇలా మీ ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుందని ఒక సంకేతం. నేను చెప్పిన ఇటువంటి సంకేతాలలో ఇంతవరకు మీకు ఎటువంటి సంకేతాలు వచ్చాయి? మీకు కానీ ఎటువంటి సంకేతాలు వస్తే మీరు చాలా సంతోషపడండి. ఇక మీకు మంచి రోజులు వచ్చాయి అని మీరు అర్థం చేసుకోండి. కానీ ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అలాగే సెప్టెంబర్ మాసంలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది అని తెలుసుకునే ముందు గ్రహచారం తెలుసుకుందామండి. ప్రధానంగా ఈ యొక్క రాశి వారికి పాపకర్త యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి నుంచి కేతువు మరియు ఈ రాశి నుంచి 12కు స్తంభించి ఉండటం, ఈ కారణం చేత పాపగ్రహాల మధ్య ఈ రాశి ప్రభావం ఉన్నప్పుడు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఈ యొక్క గత వారం రోజుల క్రిందటి నుంచి మీరు గమనించినట్లయితే ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది అంటే సాధారణంగా అన్ని పనులు అవుతున్నట్లుగానే కనిపిస్తాయి. కానీ ఏ పని పూర్తి కాదు, ప్రతిదీ కూడా అడ్డంకులతో ముగుస్తుంది. ఎందుకంటే ఈ రాశి ముందు వెనక పాపగ్రహాల యొక్క స్థితి ప్రభావం ఉంది. ఈ కారణం చేత ఇదొక్కటి గురువు రక్షిస్తున్నాడు.
అయితే వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు ఆ స్థితిలోనే ఉంటాడు. ఇక ముఖ్యంగా గమనించినట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం, గ్రహ సంచారం అనుకూలంగా లేదు. 15 రోజులు సుఖభరితం, మిగతా 15 రోజులు కష్ట ఫలితాల్లో ఉంటాయి. కాబట్టి గ్రహానుగ్రహం, గ్రహ సంచార ప్రభావం వల్ల మీకు మానసికమైన ప్రశాంతత ఉండదు. ప్రతి దాంట్లో కూడా బిజీ లైఫ్ అనేది ఉంటుంది. ప్రశాంతంగా ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి ఈ మాసంలో మీకు కనిపిస్తోంది. ఇక గమనించినట్లయితే వ్యాపారస్తులు, ముఖ్యంగా కూడా ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులు, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు, అలాగే విద్యాలయాలు, అలాగే సూపర్ మార్కెట్లు, జనరల్ స్టోర్స్, అలాగే హోటల్స్, ఇండస్ట్రీ వాళ్ళు, రెస్టారెంట్ బిజినెస్ ఉన్నవాళ్ళు, ఇలా చెప్పాలి అంటే తీర్థయాత్రలు, దైవ సంబంధమైన వృత్తుల్లో ఉండేవారికి మంచి శుభ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఇక ఈ గురు మార్పు జరిగినప్పటి నుంచి మీలో ఆత్మవిశ్వాసం పెరగటం, అన్ని విధాలుగా మీకు ధనదాయం కలుగుతుంది. ఎందుకంటే గురువు వక్రీకరించటం కారణం చేత సెప్టెంబర్ నెలలో అప్పటి నుంచి మీ యొక్క ఆదాయంలో మార్పులు, ఎందుకంటే గురువు వచ్చే సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి గురు ప్రభావానికి సంబంధించి ఇబ్బందులు ఎన్ని ఉన్నా గట్టెక్కుతారు, సందేహం లేదు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. రైతులు కొత్త పంటలు వెయ్యకపోవటమే మంచిది. ఇక అనుకూలమైన పంటలు వేసుకోండి. కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి. ఇది ప్రధానంగా విద్యార్థులు మంచి చక్కటి ప్రతిభను ప్రదర్శిస్తారు. మీరు కోరుకున్నటువంటి విద్యాలయాల్లో మీకు స్థానం లభిస్తుంది, ప్రవేశం లభిస్తుంది. అలాగే విదేశీ యానం, విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా మంచి పరిణామంగా చెప్పచ్చు. విదేశీ విద్యకు మీకు అనుకూలంగా సమయం ఉంది. ఇక ఉద్యోగార్థులైతే కాసింత ఆచితూచి స్పందించాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశాలున్నాయి, జాగ్రత్త. నూతన ఉద్యోగంలో చేరటానికి అవకాశం ఏది మంచిది అని మీరు పెద్దల సలహా సూచనలు పాటించండి. ఇక మంచి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అని చెప్పచ్చు. ఉద్యోగ భద్రత అని కూడా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. ఇక వివాహానికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంత శుభ పరిణామం కలుగుతుంది. వివాహానికి నూతన వివాహం జరిగే అవకాశం ఉంది. దాంపత్య మరియు వ్యాపార భాగస్వాముల మధ్య, జీవిత భాగస్వాముల మధ్య పొరపాటు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించండి. అన్నింటికంటే కూడా ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. ఎందుకంటే శని ప్రభావం వలన ఇక గమనించినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఎలా ఖర్చులు అధికంగా ఉంటాయి, లాభాలు ఎప్పుడు ఉంటాయి, అలాగే మానసికమైన పరిస్థితి ఎలా ఉంటుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. రాని బాకీలు వసూలవుతాయి. సోదర సోదరీమణుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి ఖర్చులన్నీ మీరు మీకుగా తీర్చుకోగలుగుతారు. ధనాదాయం చక్కగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం ప్రభావం 12వ తారీఖు గోచారమవుతుంది. ఇక గమనించినట్లయితే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి, గృహోపకరణ వస్తువులకి ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పచ్చు. ఇక మీకు ఏదైతే ఉందో ఈ 11, 12 తారీఖుల్లో చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి అయితే ఉంది. అనారోగ్యానికి గురయ్యే అవకాశాలున్నాయి. ఖర్చులు కూడా సాధారణంగానే ఉంటాయి అని చెప్పొచ్చు. ఇక మీకు 8, 10, 11, 12 ఈ 4 రోజుల్లో మీ యొక్క అవసరాలు ఖర్చులకు తగ్గట్టుగా మీకు ధనాదాయం చక్కగా ఉంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి తీసుకున్న నిర్ణయం మీ జీవితంలో 10, 11 తారీఖుల్లో మీకు మంచి భవిష్యత్తు కలిగిస్తుందని చెప్పొచ్చు. ఇక 12, 13, 14, 15, 21, 30 చూసుకున్నట్లయితే మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలనుకున్న గజిబిజిగా ఉంటుంది. ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి. అన్నింటికంటే మించి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆల్రెడీ 12, 13 తారీఖుల్లో కనుక మీరు ఏమైనా ప్లాన్ చేసుకున్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవటం మంచిది. ఎందుకంటే ఆకస్మికమైన ఖర్చులు కలిగే అవకాశం ఉంది. 12, 13 తారీఖుల్లో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ప్రశాంతత లోపిస్తుంది. ఇక అనగా మీకు చిరాకు తెప్పించే వ్యక్తులు కొన్ని సంఘటనలు తరచుగా జరుగుతూ ఉంటాయి. 12, 13, 14, 15 తారీఖుల్లో చూసుకున్నట్లయితే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. సంతాన మూలకంగా సమస్యలు పెరుగుతాయి. విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలు కొంతవరకు కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ వారసత్వకి సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పచ్చు. అంటే 12, 13, 14, 15 తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి మరింత మెరుగైన ఫలితాల కోసం ఇలాంటి వాటి కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోండి, మంచి జరుగుతుంది. ఈ రాశి వారు ప్రధానంగా రోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయటం, 11 రోజుల పాటు గరికతో గణపతి అష్టోత్తర పూజ చేయటం చాలా మంచిది. చాలా మంచి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఇక మీ జీవితంలోకి రాబోతున్న ఆ స్త్రీ ఎవరు అని అంటే గనుక ఆమె మీ స్నేహితురాలు అయి ఉండొచ్చు, లేదా మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, మీ ఇరుగు పొరుగు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవనివ్వండి. ఆమె ఒక సహాయ సహకారంతో మీ జీవితం ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ కూడా అవుతుంది. ఎందుకంటే మీరు ఉద్యోగాల కోసం చూస్తున్నా, లేదా వ్యాపారం చేయాలి అనుకున్నా, బిజినెస్ చేయాలి అనుకున్నా, ఎక్కడైనా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్నా ఆమె ఇచ్చే సలహాలు ఎలా ఉంటాయంటే మీ జీవితాన్ని ఫ్యూచర్లో మార్చేస్తాయి, ఆ విధంగా ఉంటాయి. అలా మీకు ఆమె మీ జీవితంలో ఒక మలుపునైతే తప్పకుండా తీసుకువస్తుంది. మీరు మీ లైఫ్ లాంగ్ కూడా ఆ ఒక్క లేడీని, ఆ ఒక్క స్త్రీని గుర్తుంచుకుంటారు. ఆమె కోసం ఒక్క పేజీ అలా ఉంచాల్సిన ఒక అద్భుతమైన రోజులైతే మీ ఫ్యూచర్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.